హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ Tirumalesh. Welcome to Rathi media. ఈ వీడియోలో మనం ఓబీసీ సర్టిఫికేట్ అంటే ఏమిటి, ఏమేం పత్రాలు కావాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడెక్కడ దాన్ని ఉపయోగించుకోవాలనే విషయాలను వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఓబీసీ సర్టిఫికేట్ అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏందో చూద్దాం. మొదటిది అప్లికేషన్ ఫామ్. ఇది మీ సేవా కేంద్రాల్లో లభిస్తుంది. పూర్తిగా ఫిల్ చేసిన దరఖాస్తు ఫామ్ కావాలి. రెండవది అభ్యర్థి అప్లికెంట్ ఆధార్ కార్డు. మూడవది పేరెంట్ ఆధార్ కార్డు. ఇది గుర్తింపు పత్రానికి సంబంధించిన ఐడెంటిఫికేషన్ కోసం ఈ ఆధార్ కార్డును అడుగుతారు. నాలుగవది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన ఏవైనా డాక్యుమెంట్స్, ఎస్ఎస్సి కావచ్చు, బోనాఫైడ్ కావచ్చు, లేదంటే టీసీ కావచ్చు, ఏదైనా చదువుకున్న వారు ఖచ్చితంగా దీన్ని సమర్పించాలి. చదువుకోని వారు అవసరం లేదు. ఐదవది రేషన్ కార్డు లేదా income certificate. Ration card below poverty line తెలియజేస్తుంది. ఫుడ్ సెక్యూరిటీ కార్డు అంటాం మనం. ఆ రేషన్ కార్డు లేదా అంతకుముందే తీసి పెట్టుకున్న ఆదాయ ధృవీకరణ పత్రం, ఇన్కమ్ సర్టిఫికేట్, దీన్ని కూడా మనం జతం చేయాలి. ఆరవది అడ్రస్ ప్రూఫ్. అడ్రస్ ప్రూఫ్ కింద కరెంట్ బిల్ గానీ, వాటర్ బిల్ గానీ, గ్యాస్ బిల్ గానీ, ఇంటి tax receipt, voter ID, driving licence లాంటివి మనం అడ్రస్ ప్రూఫ్ వాడుకోవచ్చు. అడ్రస్ ప్రూఫ్ దేనికోసం అంటే ఆ మన నివాసాన్ని, రెసిడెన్స్ ని తెలియజేసేందుకు గాను ఈ ప్రూఫ్ ను పెట్టాలి. ఏడవది బీసీ క్యాస్ట్ సర్టిఫికేట్. రాష్ట్ర స్థాయిలో మనం ఉపయోగించుకునేందుకు ముందుగా బీసీ సర్టిఫికేట్ ను మనం తీసుకుంటాం. దాని జిరాక్స్ కాపీని కూడా ఓబీసీ సర్టిఫికేట్ తీసుకోవడానికి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక ఓబీసీ సర్టిఫికేట్ ఎందుకు, దాని వల్ల ఉపయోగాలు ఏంటో కూడా తెలుసుకుందాం. ఓబీసీ అంటే అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్. రాష్ట్ర స్థాయిలో మనం బ్యాక్వర్డ్ క్లాసెస్ సర్టిఫికేట్ అంటే బీసీ సర్టిఫికేట్ ను తీసుకొని అవసరమైన చోట వాడుకుంటాం. అదే విధంగా కేంద్ర స్థాయిలో ఓబీసీ సర్టిఫికేట్ ను వాడుకోవాల్సి వస్తుంది. అక్కడ బీసీ సర్టిఫికేట్ చెల్లదు. ఎందుకంటే దేశవ్యాప్తంగా బ్యాక్వర్డ్ క్లాసెస్ ని అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ గా అంటే ఓబీసీలుగా పేర్కొనడం జరిగింది. సో మనం కేంద్ర స్థాయిలో దరఖాస్తు చేసేటప్పుడు రిజర్వేషన్లు, ఫీజు రాయితీలు అంటే ఫీజు కన్సెషన్ లాంటివి పొందాలనుకుంటే ఖచ్చితంగా ఓబీసీ సర్టిఫికేట్ ను మనం సమర్పించాల్సి ఉంటుంది. ఉదాహరణకు యూపీఎస్సి, ఎస్ఎస్సి, రైల్వేస్ లాంటి కేంద్ర సంస్థల్లో ఉద్యోగాలకు దాన్ని పెట్టాలి. అదే విధంగా నీట్, జేఈఈ మెయిన్స్, ఎన్ఐటి లాంటి అగ్రశ్రేణి విద్యా సంస్థల్లో, కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థల్లో సీటును సాధించుకునేందుకు రిజర్వేషన్లు తదితర అవసరాల కోసం మనం ఓబీసీ సర్టిఫికేట్ అయితే సమర్పించాల్సి ఉంటుంది. దానిని మనం దరఖాస్తు చేసుకుని పొంది ఉంటే చాలా మంచిది. ఇక దరఖాస్తు చేసుకునే విధానం చూద్దాం. నేను ఇందాక చెప్పిన విధంగా కావలసిన డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకుని స్థానికంగా మన ఇంటికి దగ్గరగా ఉన్న మీ సేవా కేంద్రానికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఓబీసీ అప్లికేషన్ ఫామ్ ని అడిగితే ఇస్తారు. దానిని పూర్తిగా ఫిల్ చేయాలి. ఏదైనా సమస్య ఉంటే అక్కడ ఉన్న మీ సేవా ఆపరేటర్ సహకారం తీసుకొని పూర్తిగా ఫిల్ చేసిన తర్వాత నేను ముందుగా చెప్పిన డాక్యుమెంట్లన్నింటినీ జిరాక్స్లు దానికి జత చేసి అప్లికేషన్ మీద సంతకం చేసి తప్పకుండా ఇవ్వాలి. కొన్ని చోట్ల అంటే నగరాలు, పెద్ద పట్టణాల్లో నోటరీ డాక్యుమెంట్ కూడా అడుగుతున్నారు. నోటరీ అఫిడవిట్ ను 20 రూపాయల బాండ్ పేపర్ పై అఫిడవిట్ చేయాల్సి ఉంటుంది. సర్టిఫికేట్ కోసం ఎంక్వైరీ చేయడానికి రెవెన్యూ శాఖ వాళ్ళు అడుగుతున్నారు. అందులో ఇబ్బంది ఏమీ లేదు. మీ సేవ వాళ్ళని అడిగి నోటరీ కూడా చేయించుకోవచ్చు. ఇక మీ సేవలో దరఖాస్తు పూర్తయిన తర్వాత అక్కడ ఇచ్చే రెడ్ రిసిప్ట్ ను మన ఫామ్ కు జత చేసి దాన్ని తీసుకెళ్లి స్థానికంగా ఉన్న రెవెన్యూ ఆఫీస్, తహసీల్దార్ కార్యాలయంలో సమర్పించాల్సి ఉంటుంది. ఇది ఇచ్చిన తర్వాత 7 నుంచి 15 రోజులు, కొన్నిసార్లు పని ఒత్తిడి ఉన్నప్పుడు అంతకంటే ఎక్కువ కూడా సమయం తీసుకుంటారు ఆఫీసులో. దాన్ని పూర్తి విచారణ జరిపిన అధికారులు అప్రూవ్ చేయవచ్చు, రిజెక్ట్ చేయవచ్చు. రిజెక్ట్ చేస్తే కారణాలను తెలుసుకొని దాన్ని మరి రీవెరిఫై చేసుకోవాలి. అప్రూవ్ చేసిన తర్వాత మనం ఏదైతే మీ సేవా కేంద్రంలో దరఖాస్తు చేసుకున్నామో అక్కడికే వెళ్ళి సర్టిఫికెట్ ను డౌన్లోడ్ చేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది.